దేవుడు చేసిన సృష్టి నిర్మాణం. మొదటి దినమున వెలుగు కలుగజేసెను. రెండవ దినమున ఆకాశమును కలుగజేసెను. మూడవ దినమున భూమి, సముద్రము, గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను కలుగజేసెను. నాల్గవ దినమున సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను కలుగజేసెను. ఐదవ దినమున ఆకాశ పక్షులను, జలచారణములను కలుగజేసెను. ఆరవ దినమున పశువులు, పురుగులు, అడవి జంతువులు, అలాగే దేవుడు తన స్వారూప్యమందు నరుని సృజించెను. ఏడవ దినమున సంపూర్తి చేసి తన పని అంతటిని ఆశీర్వదించి పరిశుద్ధపరిచి ఏడవ దినమున విశ్రమించెను. ఆమేన్.